ఎక్కడో చోట మీరున్న సేవింగ్స్ నుంచి ఫస్ట్ ఒక ల్యాండ్ ఎక్కడో ఒక చోట ఒక వంద గజాలు, రెండు వందల గజాలు, ఐదు వందల గజాలు మీ కెపాసిటీని బట్టి కొనుక్కో. అది ఇవాళే కొనుక్కున్నాం, ఇవాళ ఇల్లు కట్టాలి లేదు. ఒక ఇరవై ఏళ్ళు అయిన తర్వాత చూస్తే అదే పది రెట్లు, వంద రెట్లు పెరుగుతుంది.
రాజమండ్రి ఈస్ట్ రైల్వే స్టేషన్ నుండి బొమ్మూరు హైవే జంక్షన్ మధ్యలో ఉన్నటువంటి బాలాజీపేట, నవభారత్ నగర్, ఆదర్శ నగర్, రామకృష్ణ నగర్, సావిత్రి నగర్ మొదలగు ఏరియాల్లో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలంటే చదరపు గజం రేట్ కనీసం ముప్పై వేల నుంచి నలభై రెండు వేలు చెప్తున్నారు. అవి కూడా చాలా ఏరియాల్లో ఇరవై అడుగుల రోడ్డు మరియు నాన్ అప్రూవ్డ్ లేఅవుట్ స్థలాలు. మధ్యతరగతి వాళ్ళు ఇన్వెస్ట్ చేయలేని పరిస్థితి. అటువంటి మధ్యతరగతి వాళ్లకు తక్కువ రేట్లకే ఈ ప్రాంతాలకు అతి దగ్గరలో బొమ్మూరు జంక్షన్ నుండి కేవలం పది నిమిషాల దూర వ్యవధిలో అన్ని రకాల డెవలప్మెంట్స్ తో రుడా అప్రూవ్డ్ లేఅవుట్ లో మంచి ఇన్వెస్ట్మెంట్ స్థలాలు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. దసరా సందర్భంగా గజం పద్నాలుగు వేల ఐదు వందలు ఉన్న రేట్ ని డిస్కౌంట్ ఆఫర్ లో ఇప్పుడు కేవలం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు. అది కూడా రిజిస్ట్రేషన్ తో కలిపి. మీరు కూడా రాజమండ్రిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే దసరాలోపు కేవలం లక్ష రూపాయలతో మీ ప్లాట్ ని బుక్ చేసుకొని ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.